BSNEWS Wanaparthy జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా నేడు నూతన ఆక్సీజన్ పార్క్ ను, మున్సిపల్ పార్క్ ను, స్ట్రీట్ లైట్స్ ను ప్రారంభించిన శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పరమేష్, రహమతుల్లా, తులసీ రాజ్, నల్లగొండ శీను, గంగాధర్ గౌడ్, విజయలక్మి, రఫీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ మండల ముఖ్య నాయకు. BSNEWS Wanaparthy జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా నేడు నూతన ఆక్సీజన్ పార్క్ ను, మున్సిపల్.